గుంటూరు, మంగళగిరిలలో న్యాయవాదులపై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి అని పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో సోమవారం న్యాయవాదులు విధులు బహిష్కరించారు. ఓ కేసు విషయంలో గౌరవ న్యాయమూర్తి ఇచ్చిన వారెంట్ను ఎగ్జిక్యూటివ్ చేసేందుకు వెళ్ళిన అడ్వకేట్ కమిషన్పై పట్టాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం అనేది విచారకరం. అదేవిధంగా మంగళగిరిలో గవాస్కర్ అనే మరో న్యాయవాదిపై కేసు నమోదు చేయడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి అని పలువురు న్యాయవాదులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏదైనప్పటికీ జిల్లా ఎస్పీ అలాగే డీజీపీ అధికారులు స్పందించి విచారణ చేసి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నారు.
ఉపసంహరించుకోవాలి న్యాయవాదులపై పెట్టిన అక్రమ కేసుల్ని. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని వెంటనే వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
పట్టాపురం పిఎస్లో ఒక న్యాయవాది బి నాగరాజుపై చట్టపరంగా ఉన్న వారెంట్ని ఎగ్జిక్యూట్ చేయడానికి వెళ్ళినప్పుడు తదుపరి క్లయింట్స్తో పాటు కలిసి వెళ్ళిన ఒక పోలీస్ అధికారి అతనిపై తప్పుడు కేసు నమోదు చేయడం జరిగిందండి. ఆ కేసును ఉపసంహరించుకొని ఆ న్యాయవాదికి తగు న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ముందుగా కోరుకుంటున్నామండి. అలాగే మంగళగిరిలో కూడా తప్పుడు కేసు గవాస్కర్ గారి మీద తప్పుడు కేసు బనాయించడం జరిగింది. అది ప్రభుత్వ కక్ష అని ఆయన చెప్తా ఉన్నారు. దానిపై తగు విచారణ జరిపి ఏదైతే అది అతని మీద కేసు ఉపసంహరించుకొని అతన్ని న్యాయం చేయవలసిందిగా ముందుకు కోరుతున్నాం.
చట్టాన్ని అమలు చేసే దాంట్లో న్యాయవాదుల పాత్ర అత్యంత కీలకమైంది, ప్రథమమైంది. అలాంటి న్యాయవాదులను దూషించటం, వాళ్ళ మీదనే కేసులు నమోదు చేయటం పోలీసులు మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ, ఐజీ గారు ఈ విషయం మీద స్పందించాలి. న్యాయవాదుల మీద కేసులు నమోదు చేసిన ఆ ఎవరైతే ఆ అధికారి ఉన్నారో ఆయన తక్షణం సస్పెండ్ చేసేటట్టు ఓ ప్రొసీడింగ్స్ తీసుకొస్తే తప్ప న్యాయం జరగదు.
నిరంతరం న్యాయవాదులపై అక్రమ కేసులు వాళ్ళు పోలీసు వారు ఏ ఏ పరిస్థితుల్లో పెడుతున్నారు, దీంట్లో వాస్తవాలు గ్రహించాలి. న్యాయవాదుల పరిరక్షణకు కూడా ప్రభుత్వం ప్రత్యేక చట్టాన్ని తేవాలని, బెదిరింపులకు పాల్పడే వ్యవస్థ న్యాయ వ్యవస్థ కాదని, ఎవరైతే అక్రమ కేసు బనాయించారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాను.